ఆదికేశవ అయితే పాపకు పేరు పెట్టడం కోసం బారసాలను ఏర్పాటు చేస్తాడు. ఇక పాపని అయితే ఉయ్యాట్లో వేయడానికి పాపని బాగా ముస్తాబు చేసి ఉంచుతాడు. అది చూసి అక్కడ ఉన్న బుజ్జి ఇలా అంటూ ఉంటాడు, నాన్న పాపని ఉయ్యాట్లో వేయడానికి నువ్వు చాలా బాగా రెడీ చేసావు నాన్న అని చెప్పి అంటూ ఉంటాడు. ఇంతలో ఇదంతా కూడా రమ్య అక్కడి నుండి అలా చూస్తూ ఉంటుంది. ఇక అక్కడే ఉన్న ఆదికేశవ పాపను తీసుకొని తన మెడలో ఉన్న చైన్ తీసుకొని పాప మెడలో వేస్తాడు. ఇదంతా చూసి రమ్య ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇంతలో రమ్య అయితే మైత్రి వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడ ఉన్న ఆరాధ్య వాళ్ళ వదిన కలిసి ఇలా అంటూ ఉంటుంది, మా ఇంట్లో ఒక అనాథ పాప ఉంది, ఆ పాపను మీ అనాథ శరణాలయానికి తీసుకుని వెళ్ళిపోతారా అని చెప్పి అంటుంది. అది వినగానే అక్కడ ఉన్న ఆరాధ్య వాళ్ళ వదిన అయితే, తీసుకువెళ్ళిపోతానండి, ఎందుకు తీసుకువెళ్ళను, నేను అనాథ ఆశ్రమం నడుపుతున్నానని చెప్పాను కదా, ఆ పాపని ఇస్తే ఖచ్చితంగా తీసుకువెళ్ళిపోతాను అని చెప్పి అంటుంది. ఇంతలో పాపకు గ్రాండ్గా బారసాల అయితే జరిపిస్తూ ఉంటాడు ఆదికేశవ. ఇక అందరూ వచ్చి పాపని ఆశీర్వదిస్తారు. ఇక పాపని అలా పాపకి పేరు పెడుతూ ఉంటారు.